A P Chandrababu sir ఇలా ప్రధానమంత్రి narendra modi సార్తోని సమావేశం అవుతున్నాడు. అట్లనే పలువురు కేంద్ర మంత్రుల్ని కూడా కలుస్తాడంట. కేంద్రం ఈ నెల చివరి వారంలో పూర్తి స్థాయి బడ్జెట్నైతే ప్రవేశపెట్టబోతున్నది. దీంతో ఏపీకి సంబంధించిన చాలా అంశాల మీద ప్రధాని దృష్టికి తీసుకుపోతున్నారు చంద్రబాబు సారు. విభజన హామీలు, పోలవరం, ఇతర నిధులు, బడ్జెట్ల ఏపీకి ప్రాధాన్యం ఇయ్యాలని చెప్పి ప్రధానిని అట్లనే కేంద్ర మంత్రులను కూడా కోరనున్నారు చంద్రబాబు సారు. ఇక అటు తెలంగాణ సీఎం రేవంత్ సారు కూడా ప్రధానితో సమావేశం కాబోతున్నాడు. ఇక ఇద్దరు సీఎంలు హస్తిన పర్యటన అందరి దృష్టిని ఆకర్షించింది. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారు ఢిల్లీలో ఉన్నాడు. బుధవారం గన్నవరం ఎయిర్పోర్ట్ల నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి ఢిల్లీకి పోతాడన్నట్టు. రాత్రికి ఢిల్లీ అశోక రోడ్డులోని యాభయో నెంబర్ బంగ్లాకు పోతాడు. అక్కడ ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి ఎంపీలతోటి విందులా పాల్గొంటాడు. రాత్రి హస్తినలనే బస చేసి ఇవాళ షెడ్యూల్లో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీతోని కలుస్తాడు. అట్లనే పలువురు కేంద్ర మంత్రులతోని మీటింగ్ కూడా పెడతాడు చంద్రబాబు సారు. అనంతరం రక్షణ, హోం, ఉపరితల రవాణా, వాణిజ్య, గ్రామీణాభివృద్ధి, పట్టణాభివృద్ధి శాఖల కేంద్ర మంత్రులను కలవనున్నారు చంద్రబాబు సారు. అట్లనే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశం కాబోతున్నాడు. ఢిల్లీ పర్యటనలో ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించిన అనేక సమస్యల మీద ప్రధాని మోదీ సార్ తోటి సంబంధిత శాఖలతోనూ కూడా చంద్రబాబు సార్ మాట్లాడబోతున్నాడు. కేంద్ర ప్రభుత్వం తొందరలో ప్రవేశపెట్టబోతున్న బడ్జెట్ల ఆంధ్రప్రదేశ్కు ప్రాధాన్యం ఇయ్యాలనని, రాష్ట్రానికి ప్రయోజనం అయ్యేలా కేటాయింపులు ఉండేటట్లు చూడాలని చెప్పి కోరబోతున్నాడు ప్రధానిని మన చంద్రబాబు సారు. అట్లనే విభజన హామీలు, పోలవరం ప్రాజెక్టు నిధులు, రాష్ట్రానికి ప్రత్యేక ఆర్థిక సాయం సహా ఇంకా చాలా ముచ్చట్లనే మాట్లాడబోతున్నాడు చంద్రబాబు సారు మోడీ సార్తోని. ప్రధానంగా సహకారం, పారిశ్రామిక రాయితీలు, మౌలిక వసతుల కల్పన, ప్రాజెక్టుల మంజూరు వంటి అంశాలల్లో సహకారం అందియాలని చెప్పి విన్నవించుకోబోతున్నాడు. మోడీ సార్ తోటి చర్చించబోతున్నాడు. ఇక ఈ ముచ్చట పక్కనుంటే ఇంకోవైపు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy సార్ కూడా ఢిల్లీలోనే ఉన్నాడు. ఆయన కూడా ప్రధాని narendra modi సార్తోని భేటీ అవుతాడనే ముచ్చట్లు గట్టిగానే వినిపిస్తున్నాయి. అట్లనే ఆయన కేంద్ర మంత్రులను కూడా సేమ్ కలవబోతున్నాడు. తెలంగాణకు సంబంధించిన ప్రధాన అంశాల మీద ప్రధాని ఇతర కేంద్ర మంత్రులతోని చర్చలు జరపబోతున్నారు. విభజనకు సంబంధించిన అంశాలు, కేంద్ర బడ్జెట్ల తెలంగాణకు కేటాయింపుల మీద కూడా దృష్టి ఉండేటట్టు తెలంగాణ ప్రభుత్వానికి సరైనటువంటి బడ్జెట్లు అందే విధంగా మీరు కృషి చేయాలి, మీ సహకారం మాకు ఉండాలని చెప్పి రేవంతం సార్ కూడా మోడీ సార్కు చెప్పబోతున్నాడు. అయితే ఇప్పుడు అసలు ముచ్చట ఏందనంటే ఈ రెండు రాష్ట్రాల సీఎంలు ఒకటే పారే ఢిల్లీకి ఓడు, ప్రధానిని గల్సుడు చాలా ఆసక్తికరంగా మారింది ముచ్చట. అంతేకాదు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, తెలంగాణ సీఎం revanth reddy సార్లు ఈ నెల ఆరో తారీఖున హైదరాబాద్లో కలుస్తామని చెప్పి ఒక డిసైడ్కి అయితే వచ్చిల్లు. మరి వాళ్ళ ముచ్చట ఇప్పుడు ఆరో తారీఖు దాకా ఆగుతారా, లేకపోతే ఈ ముచ్చటను ఢిల్లీలోనే మాట్లాడుకుంటారా? అసలు ఇద్దరు గురు శిష్యులు కలిస్తే ఏం మాట్లాడుకోబోతారు? రాష్ట్రాలకు ఏ విధంగా అభివృద్ధి అవుతుంది అనేది చర్చ రాజకీయాలలోనే కాదు సామాన్య ప్రజలల్లో కూడా ఒక ఆసక్తిని రేపుతున్నది. చూడాలి మరి ఇద్దరు మంత్రులు పోయిన ఢిల్లీ టూరు ఎంత ప్రయోజనం తీసుకొస్తుందో, ప్రజలకు ఎంత మేలు చేస్తుందో.